Good evening children. Wish you happy girl child day. ఈరోజు ఎవరి రోజు? మీ రోజు, బాలికల రోజు. సో బాలికలే దేశానికి బంగారు ఆ, బాటలు వేస్తున్నటువంటి రేపు కాబోయే వనితలు. సో ఈరోజు నిజానికి ప్రతి దాంట్లో, ప్రతి రంగంలో ఆకాశంలో సగం అంటారు, అన్నిట్లో కూడా ముందుకెళ్తుంది ఎవరు? ఆడపిల్లలు, తర్వాత మహిళలు. ఈరోజు లేటెస్ట్గా నిన్నగాక మొన్న నోబెల్ పీస్ ప్రైజ్ ఎవరికి వచ్చింది? ఎవరికి వచ్చింది? ఒక వనిత, వెనిజులాలో ఉన్నటువంటి ఒక వనితకే వచ్చింది, ఒక లేడీకి వచ్చింది. ఆ? ఏంది? మచాడో, మరీనా రికార్డో మచాడో, ఆ? ఆ, మరియా కరానో మచాడో అనే ఒక వనిత ట్రంప్ ఆశలు పెట్టుకున్నాడు. ఆ ఆశలను వమ్ము చేస్తూ ఒక లేడీ అంత అక్కడ వెనిజులాలో వాళ్ళ యొక్క అక్కడ వాళ్ళ ఆ యొక్క అట్టడుగు వర్గాలు అందరినీ ఏకం చేయడానికి అక్కడ ప్రయత్నం చేసింది. సో ఆ విధంగా ఆమెకు ఈరోజు అంతర్జాతీయంగా నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చింది. అంటే ఆమె అనుకుందా? ఆ అవార్డు కొరకు ఎవరు ప్రయత్నం చేసింది తెలుసా? ట్రంప్. ఏం చేసిండు? అన్ని దేశాలు నేనే, ఇండియా పాకిస్తాన్ నేనే చేసిన, ఇది చేసిన, లేకపోతే ఇజ్రాయెల్ హమాస్, లేకపోతే లెబనాన్ బీరూట్, ఇట్లా అలాంటి సమస్యలన్నిటి నేనే పరిష్కరించిన, పాకిస్తాన్ ఇండియా ఇట్లా చెప్పుకున్నాడు. కానీ చివరికి ఏమైంది? ఒక మ- సాధారణ మహిళకి, ఒక పార్లమెంటేరియన్, సో ఆమెకు ఆ అవార్డు వ- వెనిజులా మ- మహిళకు వరించింది. సో వినండి, సో ఇది ఎప్పటి నుంచి జరుపుకుంటున్నాం International Girl Child Day? Two thousand twelve October eleven. అమెరికాకు చెందినటువంటి ఎలన్ రూజ్వెల్ట్, ఎలనార్ రూజ్వెల్ట్ అనే ఆమె జన్మదినాన్ని పురస్కరించు ఆమె ఏం చేసిందంటే అక్కడ ఉన్నటువంటి మహిళల కొరకు పోరాడింది. అంతకుముందు మహిళలకు అంత ఇంపార్టెన్స్ ఉండేది కాదు, మహిళలకు అసలు ఓటు హక్కు ఉండేది కాదు. మహిళలకు కూడా ఒక కామన్గా ఒక అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చింది. కాబట్టి అప్పటి నుంచి ఇంటర్నేషనల్ గర్ల్ చైల్డ్ డే ఆ యుఎన్ఓ ఆధ్వర్యంలో జరుపుతున్నారు. సో మరి మీకు తెలుసా, ఒక అంతర్జాతీయ స్థాయిలో ఒక బాలిక సాహసంగా పోరాడి తన యొక్క ప్రాణాల సైతం కూడా లెక్క చేయకుండా మరి పోరాడింది ఎవరో ఒక ముస్లిం అమ్మాయి, తె- తెలుసా? ఎవరు తెలదా? మలాలా యూసఫ్ జాహీ. మలాలా యూసఫ్ జాహీ ఆ అమ్మాయి చాలా, అసలు ఎవరు అది? ఎవరో ఆ అమ్మాయి, ఇప్పుడు వెళ్ళండి వెళ్ళండి.
అలా డిస్టర్బ్ అవుతుంది. సో ఎక్కడ అక్కడ చూడకండి ఇక. అలా ఎవరైతే ఉన్నారో వెళ్ళండి. మలాలా యూసఫ్ జాయ్ గురించి తెలుసా? టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆమెకి ఏమొచ్చింది? నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చింది. సత్య మన కైలాస్ సత్యార్థ్ మన ఇండియాకు చెందినటువంటి ఆయన కూడా ఆ ఇద్దరికి జాయింట్ నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చింది అమ్మాయికి. అతి తక్కువ పిన్న వయసులో అతి తక్కువ వయసులో నోబెల్ బహుమతి పొందినటువంటి ఏకైక బాలిక ఎవరంటే మలాలా యూసఫ్ జాయ్. ఆమె ఎందుకు అక్కడ తాలిబాన్ తెలుసు కదా పాకిస్తాన్లో మహిళలు ఎవరు బుర్కా వేసుకొని చదవకూడదు, చదివితే ఏం చేశారు? నరుకుతూ ఊచకోత కోసిర్రు, చంపేసిర్రు, అరాచక కృత్యాలు చేసిర్రు. వారికి వ్యతిరేకంగా పోరాడి తన వెన్నులో బుల్లెట్ తాకింది. ఆ బుల్లెట్ ప్రాణాపాయ స్థితి నుంచి కూడా ఆమెకు ట్రీట్మెంట్ చేసి ఆ ధైర్యంతో పోరాడి ఆమె సుమారు యాభై లక్షల మందికి కూడా అక్షరాస్యులుగా మారడానికి పోరాటం చేసి ఒక సాహస బాలికగా పేరు తెచ్చుకున్నది. అలాంటి పేరు తెచ్చుకోవాలి. మలాలా యూసఫ్ జాయ్కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. సో ఆ అమ్మాయి ఏంది పెద్ద అంతర్జాతీయ స్థాయికి గుర్తింపు తీసుకొచ్చింది. పాకిస్తాన్లో తాలిబాన్ తీవ్రవాదులు అక్కడ చదువు చదవకూడదు, ఆడపిల్లలు బయటకు రావద్దు అని అంటే దానికి వ్యతిరేకంగా పోరాటం చేసింది తెలుసా. తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా సుమారు యాభై లక్షల మందికి సుమారు ఆ విధంగా ఎడ్యుకేషన్ కల్పించడానికి ప్రయత్నం చేసింది. కాబట్టి ఆ అమ్మాయికి కూడా ఏమైంది, నోబెల్ పీస్ ప్రైజ్ కూడా ఇచ్చారు మన కైలాస్ సత్యం సిద్ధార్థ దాంతో సత్య సిద్ధార్థతో. సో మా మరి మా భారతదేశంలో చాలామంది బాలికలు ఉన్నారు. మన జిల్లాలో లేరా బాలికలు? ఎవరున్నారు? వెరీ గుడ్, మీరే. అయితే ఇంకా మన జిల్లా నుంచి క్రీడల్లో కూడా ఉన్నారు. ఏది ఒలింపియాడ్లో ప్రాతినిధ్యం వహించిన వారు నిఖత్ జరీనా బాక్సింగ్లో, బాక్సింగ్ అని బయటపడ్డ భయపడ్డదా అమ్మాయి అని నిఖత్ జరీనా. మరి ఎండల సౌందర్య హాకీ, గుగ్లోత్ సౌందర్య సౌ సౌమ్యనా గుగ్లోత్ సౌమ్య అమ్మాయి football. So Nikhat Zarina boxing, Endala Soundarya hockey player, Mount Everest శిఖరాన్ని అధిరోహించిన మాలవత్ పూర్ణ అమ్మాయి కూడా మీలాగే స్కూల్లో చదివినప్పుడే ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించింది. అంటే భయపడ్డదా? సో అంటే మహిళ అమ్మాయిలు దేంట్లో తక్కువ, మరి అబ్బాయిలు ఆ రికార్డు అధిగమించలేదు కదా. ఎవరెస్ట్ శిఖరాన్ని ఎవరెక్కారు మొట్టమొదట? టెన్జింగ్ నార్కే ఆయన ఎక్కాడు కదా. So Edmund Hillary. So అలాంటి అరుదైన రికార్డ్స్ బాలికలు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఈనాడు ముందుకెళ్తున్నారు. కాబట్టి ఆడపిల్లలకి ఇప్పటికి కూడా స్టిల్ జెండర్ డిస్పారిటీస్ ఉన్నాయి. అంటే లింగ వివక్షత ఉంది. ఆడపిల్లలను తల్లిదండ్రులు కొద్దిగా అశ్రద్ధ చేసేవారు ఇంతకుముందు. కానీ ఇప్పుడు, ఒకప్పుడు ఆడపిల్ల అంటే ఆ మగ పిల్లవాడిని ప్రైవేట్ స్కూల్లో చదివించడం, ఆడపిల్లని గవర్నమెంట్ పాఠశాలకు పంపేవారు. కానీ ఇప్పుడు అలా లేదు, ఆడపిల్ల అయినా సమానంగా పంపిస్తున్నారు. సో అన్నిట్లో కూడా ఆడపిల్లలు ఇప్పుడు వచ్చే ర్యాంకులు ఇంజనీర్లు కానీ, ఎంసెట్లో కానీ, even group one, group two, EAMCET అన్నిట్లో కూడా ఎవరు వస్తున్నారు? మహిళలే, ఆ బాలికలే ర్యాంక్ సాధిస్తున్నారు తెలుసా? సో వారిని స్ఫూర్తిగా తీసుకోవాలి. మన భారతదేశంలో కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించారు. క్రీడల్లో కూడా మహిళలు రాణిస్తున్నారు, చదువులో రాణిస్తున్నారు. కానీ మీరు కూడా వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోవాలి, తీసుకొని ముందుకెళ్ళాలి. ఇంకా అనేక ఎంత జాగ్రత్తగా ఉండాలి. అమ్మాయిలు ఏమి ఉండాలి? మీ యొక్క భవిష్యత్తు పట్ల ఈ రోజుల్లో ఈ యొక్క మొబైల్కి అడిక్ట్ అయ్యి రకరకాల వ్యామోహాల్లో ఉచ్చులో ఇరుక్కొని ఏమవుతారు, అమ్మాయిలు బలైపోతున్నారు. అదొకటి జాగ్రత్త ఉండాలి. మీ భవిష్యత్తు ఎవరి చేతిలో ఉంది? మీ చేతిలో ఉంది. సో ఎవరు చెప్పిన మాయ మాటలకు మోసపోకుండా మీ యొక్క బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. స్కూలు ఏజ్లోనే కొందరు విద్యార్థినులు వాళ్ళ యొక్క తెలియకుండా అమాయకంగా మోసపోతున్నారు. సో అలాంటి వాటికి వ్యామోహానికి తలొగ్గకుండా మీరు వీరనారి ఝాన్సీ లక్ష్మీ లక్ష్మీబాయి లాగా, రజియా సుల్తానా లాగా, సో మదర్ తెరీసా లాగా మీరందరూ కూడా ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని. ఇప్పుడు మన భారతదేశంలో కూడా చాలా గొప్ప గొప్ప వీర వనితలు ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలని, మీరంతా ముందుకెళ్ళాలని, మన బాల్కొండకి మీ తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని ఆశిస్తూ మీకు మరోసారి ఈ అంతర్జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. జై హింద్.
బాలికల ఏంటిది? అంతర్జాతీయ దినోత్సవమా? దినోత్సవ మరి ఏం చేయాలా మీరు? ప్రపంచంలో తర్వాత మన దేశంలో మన రాష్ట్రంలో మహిళలు సాధించినట్టు విజయాలను వాళ్ళ స్ఫూర్తిగా తీసుకొని, అర్థమైందే? మరో ఒక ఝాన్సీ లక్ష్మి, అర్థమైందే? ఏం కావాలా? సునీత విలియమ్సా? ఏం కావాలా? అలాంటి స్ఫూర్తిగా తీసుకొని ఎదగటానికి ఈరోజు అందరు మహిళలే ఇటు రాజకీయంలో కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, విద్య విద్యలో కావచ్చు, క్రీడలో కావచ్చు. నోబెల్ నోబెల్ ఎవరికి వచ్చింది మొన్న?
మరియా కరోల్ కలో.
ఏ అమ్మాయి, ఏయ్, గారు, ఏ మీరు వితౌట్ పర్మిషన్ లేకుండా మీరు వెళ్ళొద్దు, అర్థమైందే? మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటే, ఎందుకంటే మీ యొక్క ప్రాముఖ్యత మీకు తెలియదు. ఈరోజు ఉన్నతంగా మహిళలే రాణిస్తున్నారు, అర్థమైందే? చాలా విద్యావంతురాలు అవుతున్నారు, అర్థమైందే? అన్ని రంగాల్లో మహిళలు. అదే చట్టసభలలో కూడా మీకే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది. కాబోయే రోజుల్లో మీరే ముఖ్యమంత్రులు, మీరే ఎంపీలు, మీరే ఎమ్మెల్యేలు అవుతారు, అర్థమైందా?
ఆ? ఇది తర్వాత మా బాయ్స్ అందరు ఇప్పుడు మాకు మేము ఇంటి పట్టుకే అయ్యేటట్టున్నాం మేము. ఆ? మీరు చెప్పింది మేము ఇనుడు, అర్థమైందే? మీకు మేము ఏదైనా పని చెప్తే మార్కెట్కి పోయి కూరగాయలు తెచ్చుడు, ఆ? అంత ఉన్నతంగా ఎదగటానికి ఏంటంటే మహిళల్లో ఉన్నటువంటి ఒక శ్రద్ధ, ఒక డిసిప్లిన్, అర్థం, ఒక పంక్చువాలిటీ, ఒక క్రమశిక్షణ, ఒక బాధ్యతాయుతంగా ఉన్నటువంటి పేరెంట్స్ కూడా గర్ల్స్ పట్ల ఒక అమాయకమైనటువంటి ప్రేమ, అనురాగం, తర్వాత వారి పట్ల ఎప్పుడు కూడా వారు బయటకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అడిగి ప్రశ్నించి వారి యొక్క ఆధీనంలో ఉంచుకొని అలానే మంచి విద్య అందించడానికి కూడా పేరెంట్స్ కూడా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అన్ని రంగాల్లో కూడా మంచి రిజల్ట్స్ సాధిస్తున్నారు. మొన్ననే మన త్రిపుల్ ఐటీలో కూడా మనకు ఎంతమందికి వచ్చింది మన పాఠశాల నుంచి చెప్పుకుంటే ఎంతమంది వచ్చింది మహిళలకు చెప్పండి? గర్ల్స్కు ఎంతమందికి వచ్చింది? త్రీ. ఓకే, దాంట్లో ఉన్న ఉన్నత స్కోరు అబ్బాయి అయినా తర్వాత మన సెకండ్ స్థానంలో అమ్మాయిలు అట్లా చేసారు. ఎక్కువ మటుకు ఎడ్యుకేషన్లో కూడా ఇప్పుడు రిజల్ట్స్ కూడా అమ్మాయిలు ఎక్కువ ఉంది, అర్థమైందా? దాంట్లో మీరు స్ఫూర్తిగా తీసుకొని పాఠశాల మీ పేరెంట్స్ యొక్క అర్థ అర్థమైందా పేరెంట్స్ యొక్క అందరి పేరు తీసుకురావాలని తెలియజేస్తూ ఈరోజు ఇంత మంచి చక్కని, ఎందుకంటే వాళ్ళకి ఇన్నో ఓపిక లేదు, చక్కని ఈ కార్యక్రమం మన ఎంఏ సార్ ఉండటం వల్ల ప్రతి కార్యక్రమం మీకు తెలుస్తుంది. ప్రేయర్లో కూడా ఇవాళ ఏ రోజు దీని యొక్క ప్రాముఖ్యత ఏంది ప్రతిదీ చెప్తున్నారు సార్, అర్థమైందే? ప్రేయర్లో కూడా న్యూస్లో అప్పుడు కూడా అవన్నిటిని కూడా మీరు ఫాలో అప్ అయితే ఒక సూక్తి కూడా చెప్పాలి, ఆ సూక్తి కూడా ప్రిపేర్ అయ్యి ఒక సూక్తి కూడా చెప్తే అందరికి అర్థమవుతుంది. దాని యొక్క సూక్తిలో చాలా విలువ ఉంటుంది, భవిష్యత్తు గురించి మార్గం ఉంటుంది. దాన్ని కూడా అంతే అంతా కూడా మీరు దాన్ని ఫాలో అవ్వాలా. మీ అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుసుకుంటూ అంతర్జాతీయ ఇవాళ బాలికల దినోత్సవమా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. సార్ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మేడమ్స్ కూడా అందరికి కూడా పోవాలని ఉంటుంది అందరికి ఇంటికి. ఇంకొద్దిగా ముందు ప్రోగ్రాం ఏర్పాటు చేస్తే మంచిగా ఉంటుండే. Thank you sir.
మన బాల్కొండ ఎంఈఓ సార్ భట్టు రాజేశ్వర గారికి, ఇంకా వేదిక పైన ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. అయితే బాలికలకు అందరికి కూడా ఈరోజు అంతర్జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అక్టోబర్ పదకొండు నాడు బాలికల దినోత్సవం, అంతర్జాతీయ బాలికల దినోత్సవం జరుపుకుంటున్నాము. అయితే జరుపుకోవడమే కాకుండా దీనికి సంబంధించి బాలికలు అందరూ కూడా అన్ని రంగాలలో అభివృద్ధిలో ఉండాలి. దానికోసం అందరూ కృషి చేయాలి. అంతేగాని వట్టిగానే ముందుకు రాకుండా ఇప్పుడు ఈరోజు ప్రోగ్రాం పెడుతున్నామంటే ఎంతో మందిని బతిమలాడాల్సి వచ్చింది. అట్లా కాకుండా అన్ని రంగాలలో బాలికలు ముందుండాలి ముందుండాలని అందరూ అంటున్నారు. ఇంకా దానికోసం ప్రత్యేకంగా ఈరోజు పదకొండు నాడు ఒక రోజును కేటాయించడం జరిగింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని అందరు కూడా ప్రతి దాంట్లో కూడా ముందుకు రావాలి. ఏదైనా ప్రతి దాంట్లో పార్టిసిపేట్ కావాలి. అయితే అట్లాంటప్పుడే మనకు వచ్చిన సమస్యలు కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేగాని భయపడుకుంటూ నేనెందుకు వెళ్ళాలి, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారు, ఏదన్నా చెప్తే, అట్లాంటివి కాకుండా తప్పు చేయకుండా ప్రతి దాంట్లో కూడా ముందుకు వెళ్ళాలి. మళ్ళీ గర్ల్స్ కూడా ప్రతి దాంట్లో పార్టిసిపేట్ కావాలి. అలాంటప్పుడే ఇవన్నిటికి కూడా సార్థకత అనేది ఉంటుంది. ఇంకా ప్రతి ఒక్కరు ఈ రోజు నుండి ఈ మీకోసం ఒక ప్రత్యేకమైన రోజు ఉందనేది కూడా ఈరోజు తెలిసింది కాబట్టి ప్రతి ఒక్కరు చదువులో తర్వాత అన్ని రంగాలలో ముందుకు వెళ్ళాలి. గేమ్స్ కానీ తర్వాత ఇంకా ఇవే కాకుండా చదువు కంప్లీట్ అయిన తర్వాత కూడా అనేక రంగాలు ఉన్నాయి. ఎవరికి కూడా తక్కువ కాదని అనుకొని ప్రతి ఒక్కరు అన్నిటినీ కూడా తీసుకొని ముందుకెళ్ళి దేనికి భయపడకుండా అన్నిట్లలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
Some quotations about girl's child. Save and respect girl child as, a, as she is a future of your family and society. Smiling face of your every little girl is the signature God presence in it. Sending warm wishes to all the young girl in this occasion of National Girls Child Day. Happy Child, Happy Girls Child Day. On the occasion of Na- National Girl Child Day, I wish that world become a better and safer place of for the girl child want our constant effect. If you want, if you want something said, ask the ask a man. If you want something done, ask a woman. May, may this world become a safer and happier, happier place for the girl child to live peaceful, happy National Girl Child Day. Thank you for giving, giving me this opportunity.
Sai Shivani, నేను టెన్త్ బి సెక్షన్ చదువుతున్నాను.
మునుపటికి ఆడవారు ఇంటికే పరిమితమై ఉండేవారు. కానీ ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే సమాజంలో ప్రతి ఒక్కరికి చాలా ఇన్స్పిరేషన్గా నిలిచేది ఆడవారే. మగవారు ఆడవారు అన్న భేదన ఏం లేకుండా ఉంది. అందరూ సమానంగా అన్నీ చేస్తున్నారు. రీసెంట్గా జరిగిన cricket match Pakistan and India, Pakistan versus India women's cup గెలిచింది కూడా మన ఆడవారి ఉమెన్స్ టీమే. సో అది చాలా ఇన్స్పిరేషనల్. ఇప్పుడు చదువు రంగంలోనైనా ఉద్యోగ ఉద్యోగాల రంగంలోనైనా మనకి ముందు కనిపించేది ఆడవారు మాత్రమే. వాళ్ళే చాలా ఇన్స్పిరేషన్ ఇస్తున్నారు మనకి. చదువు పట్ల కూడా భేదన లేకుండా అందరూ సమాజంలో సమానంగా ఎదుగుతున్నారు. ఎక్కువ చెప్పాలంటే ఆడవారి వల్లనే చాలా విజయాలు మనం సాధిస్తున్నాము. వాళ్ళు ఉండడం వల్లనే మనం ఇలా ఉన్నాము. ఫస్ట్ టీచర్ అయిన సావిత్రిబాయి పూలే, ఆవిడ చాలా గొప్ప మనిషి. ఆమెకి ఎన్ని ఆపదలు కష్టాలు ఎన్ని ఎదురైనా కానీ కష్టపడి తట్టుకొని ఎవ్వరి మాట వినకుండా ఒక లేడీ టీచర్ అయింది. అదే మనకి చాలా ఇన్స్పిరేషన్ ఇప్పుడు టీచర్స్ అందరికీ. సో నాకు ఇన్స్పిరేషన్ సావిత్రిబాయి పూలే. అందుకే సమాజంలో ఆడవారు మగవారు అన్న భేదన లేకుండా ఉంది. కాబట్టి నాకు ఆమె inspiration. Thank you.
I am studying tenth English medium A section.
Good afternoon everyone. I am Varshita from tenth.
Good afternoon everyone. I am Aishwarya tenth.
ఆడపిల్లనమ్మా
నేను ఆడపిల్లనాని బాధపడకమ్మా, నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని బాధపడకమ్మా, నీవు దిగులు చెందకమ్మా. అష్టంగా పుట్టాలని అమ్మా జస్ట్ జస్ట్ అంటున్నారా? ఈ ఈ పాడు లోకములో అమ్మ హీనంగా చూస్తున్నారా? ఆడది అంటున్నారా అమ్మ పాడది అంటున్నారా? అష్టంగా పుట్టిన నేషనే దేవుడని అంటున్నారా? నన్నేమో పాడదని తిడుతున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని బాధపడకమ్మా, నీవు దిగు చెందకమ్మా. పలక బల్పం బట్టి అమ్మ బడికి పోతుంటే ఆడపిల్లనందుకు అమ్మ చదువునందుకు అంటున్నారా? చదువునందుకు అంటున్నారా? చదువునందుకు అంటున్నారా? చదువుల తల్లి సరస్వతి దేవి ఆడది కాదమ్మా, నాకేమో చదువు ఎందుకు అంటున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని దిగులు చెందకమ్మా, నీవు బాధపడకమ్మా. లక్ష
అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలోనే లేదురా. అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలోనే లేదురా. తన రక్తం పోసి మనను కనిపించునురా, తీపి కథలో చెప్పి బువ్వ తినిపించునురా. తన రక్తం పోసి మనను కనిపించునురా, తీపి కథలో చెప్పి బువ్వ తినిపించునురా. జోలా పాట పాడి ఉయ్యాలూపురా, లాలి పాట పాడి నిద్ర బుచ్చురా. జోలా పాట పాడి ఉయ్యాలూపురా, లాలి పాట పాడి నిద్ర బుచ్చురా. అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలోనే లేదురా. Thank you.
She was pretty and she was smart. She was messy, but she was the art. She was liked but those who cared. There was fear, but she was not scared. She was happy enough to say that she was smiling every day. Lovely girl with a kindly heart, distancing people, staying apart. Everybody thought that she was brave. Well, she kept a secret that led her to grave. Trying so hard to be the good. Expectations were high and nobody understood. She was not perfect, not at all. People built her, they made a doll. Now nobody knows, nobody cares what she does. Queues every day remembers her for the girl she was. Thank you for giving me this marvelous opportunity.
నా దగ్గర వచ్చినప్పుడు ఎప్పుడు కట్టం చేస్తా చేతులకి. మగువా మగువా నీ ప్రాణానికి సరిహద్దులు కలవా, అటు ఇటు అంటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట, అనుకోని నడవంతా అనని అనువంతా, వెలుగులు పూస్తావు వెలువే దారంతా. సగమాస సగమాస నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా, నీ గాజుల చేయి కలరాలకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి మనసులోని ప్రేమగా అందుకున్న బంధమా, అంతులేని ఈశమా, అంచనాల కంచెన ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. Thank you, thank you.
Wish you a International Girl Child Day. పుట్టుకతో మొదలై పెరిగి ప్రతి క్షణం కంటికి రెప్పలా కాపాడే కన్న తల్లి కలవై, ప్రతి నిమిషం కలిసి పెరిగి చెల్లెలి రూపానికి నిలవై, మనసులో మధురిమల ప్రేమ సాగరానికి అలవై, కష్టసుఖాల కడలిలో ప్రతినిత్యం ఇల్లాలిగా నిలిచి ఇలవై, నా ఇంటి కూతురిలా చిరునవ్వుల దివ్వెలు విరసే వెలగై, అడుగడుగుల ప్రతి అడుగును నా జీవితానికి వెలుగునిస్తూ మహిళా రూపానికి ఇదే నా మనఃపూర్వక సుమాంజలి. Thank you.
అందమా అంతులేని తీక్షమా అంచనాల కంతుమా ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా నీవు లేని జగతిలో దీపమే వెలుగున నీ వెలుగువాలలో ప్రియమంత్రాలలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరిముఖులకు మూలం నువ్వే. మగువా మగువా లోకానికి తెలుసా ఈ విలువ? మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? మగువా లోకానికి తెలుసా ఈ విలువ? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తాను ఇంట బయట, అనుపని నవ్వంతా ననే అనవంట, వెలుగులు పూస్తాను వెళ్ళే దారంతా. సా సగమ సా. నీ కార్తీక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా.
I must be your pride. I must be your pride. God's beautiful creature, beautiful creature. To the world wide, to the world wide. I want to fly, I want to fly, fly the high in the sky, higher in the sky, with the wings of freedom, with the wings of lib- library, liberty. To my side, to my side. I am a girl child, I am a girl child. I must be your pride, I must be your pride. God's beautiful creatures. Thank you.
Tenth English medium A section.
Today we celebrate the International Day of the Girl Child, a day to recognize the importance of girls, their rights and their potential. We must ensure they have access to education, healthcare and safety, and are free from discrimination and violence. Investing in girls' futures empowers them to break barriers, lead their communities and contribute to a brighter, more equitable world for all. Thank you for giving this opportunity.
సింధూర్లో ఇద్దరు మహిళల వల్లనే విజయం సాధించింది. వాళ్ళ వాళ్ళ పేర్లు వ్యోమికా సింగ్, కలోనియల్ ఖురేషి. ఇప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళు అనే భావన చూపిస్తలేరు. ఎందుకంటే ఆడవాళ్ళు కూడా విజయిస్తున్నారని ధైర్యంగా ఉంటున్నారు, భయపడట్లేదు. కానీ అప్పట్లో పిరికితనం ఉండి ఇంటిలోనే ఉండేవారు. కానీ ఇప్పుడు అన్ని ఉద్యోగాల్లో ఉంటున్నారు, అన్ని రంగాల్లో కూడా గెలుస్తున్నారు. అది నాకు చాలా సంతోషంగా ఉంది. మేము కూడా ఇన్స్పైర్ అయ్యి మేము కూడా చాలా పెద్దగా ఏదో ఒక గోల్ సాధిస్తామని కోరుకుంటున్నాను. Thank you to all.
Studying ninth class. A girl is not just a daughter or sister, but also a future mother and a pillar of society. Educating a girl leads to an educated family, as she is more likely to educate her own children. An educated girl is empowered to make inform, informed deci- decisions about health, rights, and her community, contributing to its overall progress. Thank you.
లాలి పాట తేనెలూరి పావే ఎరువంట, నిండు జాబిలి చూపించి నిండు బుక్కల వెలిగించి ఊయల.